సాయంత్రం ఎందుకు పెట్టుకుంటాను ఫ్యాన్ బాగానే ఉంది అది
పోతుంది.
రావాలి సమయం ఎదురు రావాలా?
రేపు అక్కడ ఎవరు అక్కడ ఎవరు పోతున్నారు రేపు?
నాగేశ్వర
నాగేశ్వర అక్కడ ధర్మవరం కాదు, అది
ధర్మవరం ఊర్లో
చిర్లపల్లి.
ఆయన ఏమో
మీరు మీకు ఎక్కడ రాలేదా నువ్వు? అది పెడతా ఆయన చంద్రబాబు రెడ్డి
కల్వకుంట్ల దివాకర్ గారు స్వామి అన్నదాన కార్యక్రమానికి నూట యాభై రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండన్న వారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
ఎక్కడ పెట్టలే రేపు?
దాసరపల్లి రమణారెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి రెండు వందల రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండన్న వారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
తుఫాన్ తుఫాన్ గిత్త పేరు, ఆ గిత్త పేరు
శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయి ఎస్ఎస్వి ట్రేడర్ షేక్ మహమూద్ గారు, మల్యాల గ్రామ, డోన్ మండలం, నంద్యాల జిల్లా అండి.
వస్తుంది. ఎవరితో నాకు కొత్త ఆడింది వాళ్ళు? మహానందితో. మహానందితోనే అది సుల్తాన్. ఇది మహానంది, సుల్తాన్. దీని పేరు తుఫాన్. కేటగిరీలో బాగా
నువ్వు కడిగినా ఓల్డ్ ఇది ఫస్ట్ కడకమా?
ఫస్ట్ కదనా ఓల్డ్కి ఇది
ఎన్నేళ్ళు యా ఓల్డ్ ఆడుకోవాలంటే గినా ఎన్నేళ్ళు ఆడుకోవచ్చు.
ఎన్నేళ్ళైనా ఆడుకోవచ్చు.
నువ్వులు అయితే ఒక సంవత్సరమే, అందుకే లేట్గా తిప్పుకునే రెండు సతీష్
అది అయిపోయినాక డైరెక్ట్ సీనియర్ కైనా వేయచ్చు, లేకుంటే జూనియర్ కైనా వేసుకోవచ్చు. ఇక్కడ మా సైడ్ జూనియర్
ఆడ వాళ్ళ మిత్రుడు మంచిగా బాగా టయానికి ఎవరికి ఇచ్చేసి అన్నం తిరుగుతున్నాడు. పోయి
మామూలు ఫోటో కానీ సేవ్ చేస్తాను రెండు ఫ్యాన్లు
నా ఫస్ట్లో మూడు జతలు ఉన్నాయన్న, మూడు జతలు మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. బెస్త శ్రీరాములు గారు బొడదాయిపల్లె, అలాగే ఉజ్జావి దేవుల రెడ్డి గారు, అలాగే సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, మూడు జతలు ఉన్నాయండి.
బొజ్జ విద్య
చూస్తున్నారు Vinny Ongole Bulls YouTube channel. ఇవి కూడా హెవీ హెవీ కాంపిటీషన్ జతన షేక్ మహమూనా గారు, అలాగే పాతకోట తేజేశ్వర్ రెడ్డి గారు.
ఏ పని యాభై రెండు యాభై నా సీనియర్ రోజు ఐదు వేలు దిగిపోయినాడు మా ఊరు నుంచి. చిన్న పోయి మంచి టీవీఎస్ బండ్లు వచ్చాడు.
एक फैन लग लो रे रे, उसके भी ये घेर है।
ఇదే మేరా ఎస్సీ లగా
రకాలు ఎండకాలం కాలు బయటికి పెడతా మీరు తింటారు. అది మన కానీ మన కానీ అందుకే దిగుతారంటే పిల్లగాడు చిరాకు ఇస్తాడు.
శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ అండ్ కమ్మాయి షేక్ మహమూద్ నగర్ జత మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. చివరి జత వారు బయలుదేరి రావాలా? చివరి జత బయలుదేరి రావాలండి, ఆలస్యం చేయకూడదు. మొదటి బహుమతి నలభై వేల రూపాయల కట్ట కట్ట.
నలభై వేలేనా?
రెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం ఏడు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పద్నాలుగు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయి ఎస్ఎస్వి ట్రేడర్ షేక్ మహిమున్నా గారు, మల్యాల గ్రామ, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ముప్పై రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మూడు జతలు మొదటి స్థానంలో కొనసాగుతున్నాయండి. ఇరవై రెండు రౌండ్లు పూర్తి చేసుకుని మూడు జతలు సాన్నపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి జత, బొజ్జ విద్యా ఒబ్బురెడ్డి గారి జత, బెస్తా శ్రీరాములు గారి జత మూడు జతలు కూడా ఇరవై రెండు రౌండ్లు పూర్తి చేసుకుని మొదటి రెండు మూడు స్థానాల్లో కొనసాగుతున్నాయి. మరి
కలర్ మారుతుంది అది తుఫాను మేలుగా.
బా ఏం పంతాన్ని పడైనా
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై ఏడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు మూడు స్థానాల్లో సమానంగా కొనసాగుతున్నటువంటి జతలలో బొజ్జ విద్యా ఓబుల్రెడ్డి గారి జత కన్నా ముప్పై మూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారి జత కన్నా ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి.
అయిపోతూనే పడడా ఆ పట్టుకొని చూడండి బాగా అన్ని కూడా పట్టుగా అంతే.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి మొదటి రెండు మూడు స్థానాల్లో కొనసాగుతున్నటువంటి బొజ్జా విద్యాగోపాల్ రెడ్డి గారి జత కన్నా ముప్పై నాలుగు సెకండ్ల ముందంజ కొనసాగుతున్నాయి. సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారి ఎడ్ల జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. తాత భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో బెస్తా శ్రీరాముల వారి జత కన్నా నలభై రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పదమూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి మొదటి రెండు మూడు స్థానాల్లో కొనసాగుతున్నటువంటి సానపేటి సతీష్ కుమార్ రెడ్డి గారి ఎడ్ల జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. బొజ్జా విద్యా రెడ్డి గారు రూకవారి పల్లె వారి జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. బెస్తా శ్రీరాముల వారి జత కన్నా ఈ జత ఏడవ రౌండ్ లో నలభై ఏడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి మొదటి రెండు మూడు స్థానాల్లో కొనసాగుతున్నటువంటి బొజ్జా విద్యాగోపాల్ రెడ్డి గారి జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. చివరి జత వారు బయలుదేరాలా? ఆలస్యం చేయకూడదని చివరి జత వారు కార్యక్రమం కావాలా? తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదమూడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
పదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఏడు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఆరు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. ఇరవై రెండు రౌండ్లు తిరిగి ఒక్కంగుల దూరాన్ని లాగిన మూడు జతల స్కోర్లు రాడచ్చు. మరి ఇరవై రెండు రౌండ్లు తిరిగి ఒక్క అంగుళం దూరాన్ని లాగిన మూడు బహుమతులు దాటుకుని పోవచ్చు ప్రస్తుతానికి. చివరి జత వారు బయలుదేరాలా? పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
లైవ్ వినా మిలా
आपको गया, हमें क्या जरूरत नहीं है। आया तो आता, आया नहीं तो क्या चल जाता क्या।
वो क्या बिकाए
Ninety six
cell ninety six नौ हजार छह सौ।
ఎవరిలో చూసేవాళ్ళు
సోమి అయిపోతుంది
ओ thirteen thousand
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఒక్క సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
సెక్రటరీ గారు మల్లికార్జున గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి యాభై రూపాయలు విరాళం ఇచ్చారు.
अरे कौन सा है तेरे कने नाइन्टी सिक्स का कौन सा
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాను.
ninety six thousand
कौन सा सेल का तो
क्या
वो
ఆహా! చివరి జత ఇంకా అందుబాటులోకి రాలేదు, బయలుదేరి రావాలా?
कौन सा सेल सोमी में हो
thirteen pro ultra.
పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
కదా రాజు ఫ్రూట్ వేసుకునే
ప్రదీపన్న స్వామి పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
చంద్ర అనే భక్తుడు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండన్న వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాను.
పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
బహుమతులు నిన్నటి ఇచ్చినారా సీనియర్ టీ లేక రోజు ఇచ్చారా? అక్కడ వాళ్ళకి పంపారంటే నా డబ్బులు ఆర్కే వాళ్ళకి
తినేది అన్నం తింటారు పోయి అంత అన్నం తింటారు. వాళ్ళు ఏమంటారు పెట్టేసి
పదహారవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
రావా, పైకి రా, పైకి రా.
ఐదు నిమిషాలు. పదిహేడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పంతొమ్మిది సెకండ్లలో మొదటి స్థానానికి ఇరవై ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి.
ఏం చేస్తావు కింద కూర్చో పైన. నీదే మేలే, తొందరగా అయిపోయింది. తొక్కినాడా మారుతానా?
మైక్ లేదంత అల్లరి కానీ
రెండో
నాలుగు నిమిషాలు ఉన్నది.
రెండో ప్లేస్
ఎవరిదో చెప్పినాడు మధ్యలో.
ఫస్ట్ బిఎల్ కాలేదనా?
ఇంకా దానికి బాగా రెండు మాట కలుపుతా పైన.
బిఎల్కి కర్నూలు వాళ్ళు.
పద్దెనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి కూడా పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సమయం మూడు నిమిషాలు ఉన్నది.
ఓకే రైనా, ఆ పవర్ బ్యాంక్ ఉంటే
అయిపోయింది.
పంతొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్లి తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి నూట ఇరవై రెండు అడుగుల ఒక అంగుళ దూరాన్ని లాగాల. సమయం రెండు నిమిషాలు ఉన్నది.
పరుపు వేసి మళ్ళీ ఎనభై రెండు అడుగులు సార్ వచ్చి మళ్ళీ రెండు నిమిషాలు ఉంటుందేమో.
ఇరవై రెండు పూర్తి చేసుకున్న నాలుగు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది.
ఐదు ఐదు రోజులు లేవేమో.
సమయం నలభై సెకండ్లు ఉన్నది. అటు చివరికి వెళ్ళి బార్డర్ లైన్ బార్డర్ లైన్ జాగ్రత్త. అటు చివరికి వెళ్ళి తిరిగి నలభై ఆరు అడుగుల మూడు అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. ముప్పై సెకండ్లు.
మేడం నువ్వు ఎయిర్టెల్ వాడేది? నీకేం లేదు సమస్య,
సమయం పూర్తయినది.
చాలన్నా నీ కొరకు.
क्या को भैया, क्या लगता है? क्या को अभी?
శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజస్వరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా అండుకమ్మాయి బిల్లల స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహిమున్న గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత నాలుగు వేల నూట అరవై ఎనిమిది అడుగుల ఏడు అంగుళాల దూరాన్ని లాగి ఐదు స్థానాల్లో కూడా లేవండి. రావాలా ట్రాక్టర్ రావాలి తొందరగా.